మరోసారి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటనకు తన నియోజకవర్గం పులివెందులలో 3 రోజుల పాటు పర్యటించబోతున్నారు. తాను చాలా బిజీ బిజీ షెడ్యూల్నైతే 3 రోజుల పులివెందుల పర్యటనలో ఉంది. ఈ రోజు నుంచి ఆ కార్యక్రమం సాయంత్రం నుంచి ప్రారంభమవుతుంది. పులివెందుల క్యాంప్ ఆఫీస్లో ప్రజలతో ముఖాముఖి దాదాపు 4 గంటలకు పైగానే వాళ్ళని కలవబోతూ ఉన్నారు. ఆ తర్వాత రెండో రోజు కొన్ని వివాహ కార్యక్రమాలు అండ్ బ్రాహ్మణపల్లి చుట్టుపక్కల అరటి తోటలను పరిశీలించి అక్కడ రైతులతోనూ మాట్లాడతారు. ఆ తర్వాత టీడీపీ వాళ్ళ చేతిలో హత్యా ప్రయత్నం ఎదుర్కొన్న తీవ్ర దాడికి గురైన వేల్పుల రాము అంటారు, వేల్పుల రామలింగారెడ్డి గారి వాళ్ళ ఇంటికి వెళ్ళనున్నారు. అండ్ ఆ తర్వాత మళ్ళీ జనాన్ని కలిసి ఆ నెక్స్ట్ డే కూడా మరికొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. సో మొత్తం మీద ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు తన సొంత నియోజకవర్గం పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే పలు సామాజిక కార్యక్రమాలు ఉన్నాయి, రైతుల ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ప్రజలతో మాటామంతి ఉంది, వైసీపీ నాయకులు కార్యకర్తలతో మాటామంతి ఉంది. మొత్తం మీద అయితే బిజీ బిజీగా గడపబోతూ ఉన్నారు. దాదాపు ఈ వారం రోజుల్లో వరుస పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి అయితే పబ్లిక్ అపీరెన్స్ కనిపిస్తూ ఉంది. హైదరాబాద్ రావడం, బెంగళూరులో ఒక ప్రైవేట్ ఈవెంట్, తర్వాత రాప్తాడులో పెళ్ళి, మళ్ళీ ఈ రోజు నుంచి 3 రోజుల పాటు పులివెందుల నియోజకవర్గంలో పర్యటన. సో ఇక నుంచి రెగ్యులర్ యాక్టివిటీస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా ఉండబోతూ ఉన్నాయి. జనవరి నుంచి బస్సు యాత్ర అని చెప్పి సమాచారం అందుతూ ఉంది. ఇంకా అది కన్ఫర్మ్ అవ్వాలి వైసీపీ నుండి. అది 6 నెలలు తర్వాత ప్లీనరీ. సో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వచ్చేస్తూ ఉన్నట్లే. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే చాలా హీట్ ఎక్కబోతూ ఉన్నాయి.